హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. అయితే మర్చిపోయాను నేను వీడియో తీయడం. అయితే చికెన్ కడిగేసాను కానీ తెచ్చేసి గోగో కారం ఉప్పు కలిపేసానండి. ఇదిగోండి, ఇందులో అయితే కడుక్కొచ్చేసి శుభ్రంగా నీట్గా చేసుకుని వచ్చానండి. చేసుకుని వచ్చి ఇందులో అయితే కారం, పసుపు, ఉప్పు వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, మసాలా వేసానండి. మసాలా అంటే చికెన్ పొడి వేయలేదు, మిక్సీ పట్టింది వేసానండి. ఇదిగోండి పొడి అయితే ఇది వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఉప్పు కారం వేసానండి. ఇది ఇంకా అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రుబ్బి పెట్టుకున్నాను ఇప్పుడేనండి. ఇగో బిర్యానీ ఆకు ఒకటి వేసాను, చెక్క ఒకటి, లవంగ మొగ్గ ఒకటి వేసానండి. పెద్దగా ఘాటుగా కాకుండా మామూలుగా ఏదో చేస్తున్నానండి. అలా బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి ఇప్పుడు అయితే నేను. ఇదిగోండి చికెన్ అయితే కలిపి పెట్టుకున్నానండి ఇప్పుడు. ఓకేనండి, చేసేటప్పుడు చూపిస్తానండి నేను. ఓకేనండి. ఇదిగోండి బిర్యానీలోకి చికెన్ బిర్యానీ చేస్తున్నానని చెప్పాను కదండి, ఇందాక తీసాను కదా చికెన్ కలిపింది. ఇదిగోండి అందులో కావాల్సినవి అండి అయితే ఇదిగోండి కోసి పెట్టానండి. ఉల్లిపాయలండి, టమాటాలండి, కొత్తిమీర, పుదీనానండి, ఒక నిమ్మకాయ, పచ్చిమిర్చి అండి, ఇగో ఆకులండి, బిర్యానీ ఆకండి. కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇది కలర్ అండి. ఇదిగోండి చెక్క, లాలిక్కాయ, మొగ్గలండి ఇవైతే. ఇదిగోండి ఒక నిమ్మకాయ అండి. ఇదిగోండి ఇదిగోండి టమాటాలు అండి. ఒకే ఒక టమాటా కోసానండి. పుదీనా, కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు అండి. ఓకేనండి. అదిగోండి. ఓకేనండి. బిర్యానీలోకి అయితే ఇవి తీసుకున్నానండి. ఓకేనండి. ఇప్పుడు ఇది చేసేటప్పుడు చూపిస్తానండి మీకు అయితే. ఓకేనండి. ఇదిగోండి చెక్క అయితే వేస్తున్నానండి. చెక్క, మొగ్గ, లాలిక్కాయలు వేసానండి. సింపుల్గా చేస్తున్నానండి నేనైతే, తక్కువగా అన్నీ తక్కువ వేసి తక్కువగా చేస్తున్నానండి. చెక్క వేసాను కదండి, చేస్తున్నానండి. ఉల్లిపాయలండి. ఇదిగోండి ఆకు, బిర్యానీ ఆకు అయితే టమాటా వేస్తున్నానండి. సింపుల్గానండి, సులువుగా చేసుకునేదండి ఇదైతే. నేను చేసుకోవాలనిపించిందండి, చేస్తున్నాను. పుదీనా వేస్తున్నానండి. పుదీనా, కొత్తిమీర అన్నీ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. అప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి కొత్తిమీర అయితే.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అయితే వేస్తున్నానండి. ఇందాక చికెన్లో వేసుకున్నాను. నీళ్ళు కలిపి చికెన్ వేసేయాలి ఇందులో. వచ్చేసింది కాబట్టి చికెన్ వేసేస్తాను. ఇంకా చికెన్ నీళ్ళు వేస్తానండి ఇందులోనే. ఇవన్నీ చికెన్ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందామండి. బాగా వేగాలండి చికెన్ అయితే. అప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత వాటర్ మరిగిన తర్వాత అప్పుడు బియ్యం వేద్దామండి మనం. బియ్యం నీళ్ళు పడిపోతుంది కదా సాయి. చికెన్ వేసిన తర్వాత ఇది తిప్పుతున్నానండి. ఇప్పుడు ఇది కొంచెం సేపు ఉడకాలండి. ఒక 10 నిమిషాలు ఉడికాక అప్పుడు వాటర్ వేసుకుందామండి. ఇంట్లో ఉడికిపోవాలి కదండి ఇది. అదిగోండి ఉడికిపోయిందండి ముక్క అయితే. ఇదిగోండి దగ్గరికి అయిపోయింది కదా. కొంచెం వాటర్ వేసుకోవాలని మర్చిపోయాను చెప్పడం మీకు. కొద్దిగా మనం చికెన్ వేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి వాటర్లోనే చికెన్ అయితేనే. ఇదిగోండి ఇప్పుడు అది వేగిందండి, దగ్గరికి అయింది కదండి. ముక్క అయితే ఉడికిందండి బాగానే. ఇదిగోండి ముక్క అయితే ఉడికినట్టు ఇంకా. అయితే కొలిసి పెట్టానండి నేనైతే 3 గ్లాసులు డేక్ష అండి ఇది. ఎలా ఉంది అంటే చికెన్ కలిపిన డేక్ష అండి ఇది. అందులోనే వాటర్ వేసానండి నేనైతే. ఇదిగోండి ఇప్పుడు మనం ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళండి. అలా 3 గ్లాసులు వేసానండి నేనైతే. 6 గ్లాసులు వేసానండి వాటర్. ఇప్పుడు 3 గ్లాసులతోనే ఇదిగోండి వాటర్ మరిగాక అప్పుడు మనం బియ్యం వేసుకుందామండి. వాటర్ అయితే వేస్తున్నానండి. ఇదిగోండి వాటర్ కొంచెం మసిలిన తర్వాత అప్పుడు బియ్యం వేసేద్దామండి. దాంతో మూత పెట్టేసుకుంటే అదే ఉడుకుతుందండి. దాంతో పని ఏం లేదండి. ఇంకా కొంచెం మసిలిన తర్వాత
నేను నడవలేను డాడీ. ఇప్పుడు ఏదో చేతులు లేపలేకపోతున్నాను అక్కడ, అందుకే పడుకుని ఉన్నాను మూలన.
ఇదిగోండి ఉప్పు ఉందో లేదో చూసుకుందామండి. కొంచెం ఉప్పు వేద్దామండి.
కరెక్ట్గా నువ్వు ఇప్పుడు తీసామన్నావు, నువ్వు నడపలేను.
ఇదిగోండి ఉప్పు, అసలు ఉప్పు లేదు. అదిగోండి మళ్ళీ చూసుకుని వేసుకుందామండి.
నడవలేను డాడీ.
తర్వాత అది వేసానండి. ఇప్పుడు ఇది మరిగిన తర్వాత బియ్యం వేద్దామండి.
చేతులు లేపలేకపోతున్నాను, ఎంత నొప్పి వచ్చేస్తుంది.
బియ్యం అయితే కడిగి పెట్టుకున్నానండి.
మాతో చెప్పిన అడుగు మా అమ్మను.
అదిగోండి ఇదిగోండి మూత పెడుతున్నానండి. బియ్యం అయితే కడిగి పెట్టానండి. ఇదిగోండి బియ్యం అయితే ఇవైతే కడిగేసి పెట్టానండి.
హలో.
ఇప్పుడు ఇది వేసి ఇందులో వేసేయడమేనండి. అది మసిలిన తర్వాత వేస్తానండి. ఓకేనండి, వేసేటప్పుడు చూపిస్తానండి మీకు. ఓకే అండి, ఇంకా ఇప్పుడు అయితే రైస్ వేసుకుందామండి ఇందులో. ఇదిగోండి బియ్యం కడిగేసి పెట్టాను అన్నాను కదండి. ఇదిగోండి మామూలు బియ్యమేనండి ఇవి అయితే, బాస్మతి బియ్యం కాదండి ఇవి. మామూలుగా చేస్తున్నానండి ఇంట్లో. బిర్యానీ చేయని అడిగారని చేస్తున్నానండి మామూలుగా అయితే ఈరోజు కదా.
ఇవన్నీ మా అమ్మాయి హాలిడే అండి, సెలవులు అండి ఇప్పుడు. ఎక్కు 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 ఎక్కు. ఇదిగో ఇదిగోండి, బియ్యం వేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఉడికాక కట్టేసుకోవడమేనండి. మనం చూసుకుని ఒకసారి రెండుసార్లు తిప్పుతామండి, కట్టేసుకోవడమేనండి. వేసేసిన తర్వాత ఇదిగోండి తిప్పుతున్నానండి. ఒకసారి అయితే తిప్పేసుకుని మూత పెట్టేద్దామండి. ఇంకా ఇది ఉడుకుతుంది. మనం అన్ని కొలతగా వేసేసుకున్నాం కదండి, ఇంకా అదే ఎగిరిపోతుందండి ఇంకా. ఓకేనండి. ఇదిగోండి, ఇదిగోండి లెగ్ పీస్ అయితే మా అమ్మాయి ఇంట్లో ఉందండి, సెలవులే కదండి, 4 రోజులు ఇచ్చారు. అందుకని ఈరోజు చెయ్యమ్మా అన్నదండి, చేస్తున్నా అండి. ఇంకా రేపు శుక్రవారం, శనివారం ఇంక 3 రోజుల దాకా తినమండి మేము తినేసి. ఇదిగోండి, ఓకేనండి. నిమ్మకాయ రసం అయితే తీసానండి. ఇందులో కొంచెం కలర్ వేసినండి, కొద్దిగానే వేసాను, ఎక్కువ వేయలేదండి. ఎందుకంటే ఇప్పుడు వేస్తున్నానండి ఇందులో అయితే. అదిగోండి, అదిగోండి, అదిగోండి ఉడుకుతుందండి. ఓకేనండి. అదిగోండి అయిపోయిందండి. అది కట్టేసానండి ఇప్పుడు గ్యాస్. ఇదిగోండి చూడండి అలా వచ్చింది చూడండి. ఇదిగోండి బాగా వచ్చింది కదండి. ఇదిగోండి ఇంకా కొంచెం సెమ్మ మారాలంటే కొంచెం మూతేసి పెడితే సెమ్మారిపోతుందండి. ఓకేనండి. ఇదిగోండి ముక్కండి, ఇదిగోండి చికెన్ ముక్క. ఇదిగోండి ఉడికిపోయిందండి. ఇదిగోండి ఉడికిపోతుంది, అందులో పడిపోతుంది కదా సాయిల్. ఇంకా కొంచెంసేపు మగ్గితే మూత పెట్టేసి కొంచెంసేపు ఉంచితే అండి మగ్గుతుందండి. ఇది పొడి పొడిగా అవుతుంది, కొంచెం ముద్ద కింద ఉంది, మీకు ఈజీ అవుతుందండి. ఇది ఇలా చేసుకుంటే ఈజీనండి. ఓకేనా, నేను చెప్పినట్టుగా మీరు చేయండి. ముందైతే చికెన్ కడిగేసి దాంట్లో ఉప్పు కారం అన్నీ కలిపేసి నూనె వేసుకుని అంటే పెరుగు వేసుకుని మసాలా వేసుకుని చికెన్ పొడి ఉంటే చికెన్ పొడి అండి, లేకపోతే మనం ఆడింది మిక్సీ పట్టిన పొడి అయినా సరేనండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 చెక్కలు, లవంగ మొగ్గలు, లాలిక్కాయలు వేసేసి కలిపేసి పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి ముందు అయితే ఒక 10 నిమిషాలు. అప్పుడు మనం ఉల్లిపాయ, టమాటా అండి, కొత్తిమీర, పుదీనా అండి, చెక్క ఆకులు అవి వేసుకుని బిర్యానీ ఆకులు ఫ్రై చేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసేసుకుని మనం నీళ్ళు ఎన్ని బియ్యం వండుకుంటున్నామో దాన్ని బట్టి కొలతగా వేసుకునండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అండి. ఒక గ్లాసు బియ్యాన్ని గుర్తుంచుకోండి. అలా ఇలా చేసుకోండి, ఈజీనండి. ఓకేనండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, నచ్చితే నేను చేసింది వంట నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ అండి.